Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇప్పుడైతే మనకు జనవరి 1 అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత సంక్రాంతి పండగ కూడా వచ్చేస్తుంది కదా. అయితే మన ఇంట్లో ఉండే రేషన్ బియ్యంతో ఈజీగా కలర్స్ని తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తాను. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకోవచ్చు. నేనైతే రేషన్ బియ్యాన్ని మిక్సీకి పట్టుకున్నాను. కొంచెం బరకగా పట్టుకోవాలి, మరీ సన్నగా పట్టుకున్నట్టయితే అది పిండి పిండిలాగా అయిపోతుంది కాబట్టి కొంచెం బరకగా పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి మన ఇంట్లో ఉండే రకరకాల ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, గ్రీన్ కానీ, ఎల్లో, ఆరెంజ్, రెడ్, మన దగ్గర ఏవైతే కలర్స్ అవైలబుల్గా ఉంటాయో, లేదంటే మనం ముగ్గు వేయటానికి అందులో ఆకులలో కానీ ఫ్లవర్స్లలో కానీ ఏ కలర్ అయితే మనం యూస్ చేయాలనుకుంటున్నామో ఆ కలర్ మనం తెప్పించుకుంటే సరిపోతుంది. లేదంటే ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అయితే ఈ ఫుడ్ కలర్స్ని మనం కొంచెం ఈ ముగ్గు పిండిలో వేసుకొని కలుపుకోవాలి. మనం ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ని మనం కలుపుకోవచ్చు. చూడండి, నేనైతే ఇది ఆరెంజ్ లాగా ఉంది కానీ ఎల్లో కలర్ లాగా వస్తుంది మనకు కలుపుకున్నట్టయితే. ఎప్పుడైనా లైట్ ఆరెంజ్గా కనబడేది ఎల్లోగానే వస్తుంది. మనం ఏ కలర్స్ని కలుపుకున్నా ఫస్ట్ లైట్గా ఉండే కలర్స్ కలుపుకుంటే మన చేతికి అనేది ఎక్కువగా అంటకుండా ఉంటుంది. తర్వాత డార్క్ కలర్స్ కలుపుకుంటే సరిపోతుంది. అయితే మన ఇంట్లో ఉన్నాయే కాకుండా ఉజాలా ఉంటుంది కదా, మనం బట్టలకు వేసుకునే ఉజాలా, దాన్ని కూడా ఒక కలర్ లాగా కలుపుకొని తీసుకోవచ్చు. అదేవిధంగా బీట్రూట్ ఉంటుంది కదా, దాన్ని మిక్సీకి పట్టేసి చిక్కటి రసాన్ని కూడా ఈ ముగ్గు పిండిలో కలుపుకోవచ్చు. ఈ విధంగా మనం అనుకుంటే ఎన్ని కలర్స్ అయినా కలుపుకుంటే మన కలర్స్ వేయటానికి చాలా చక్కగా ఉంటుంది. చూడండి, కలర్ మొత్తం దాంట్లో కలిసిన తర్వాత కొన్ని వాటర్ని అయితే నేను వేస్తున్నాను. అంటే ఒక 2-3 స్పూన్స్ మాత్రమే, ఎక్కువగా వేసుకోకూడదు. ఒక 2-3 స్పూన్స్ వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఈ ముగ్గు పిండి అనేది చక్కగా మిక్స్ అయ్యే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఫస్ట్ కొంచెం తడి తడిగా అనిపిస్తుంది. ఒక 1 అవర్ పాటు నానబెట్టిన తర్వాత ఈ కలర్ అనేది షేడ్ అంటే పైకి తేలుతూ వచ్చి ఎక్కువ కలర్ అనేది కనబడుతూ ఉంటుంది. ఫస్ట్ ఎందుకంటే కొంచెం వాటర్ వేసాం కాబట్టి పదన వల్ల మనకు కలర్ అనేది కొంచెం తక్కువగా కనిపిస్తుంది. కానీ తర్వాత అయితే కలర్ కొంచెం డార్క్గానే కనిపిస్తుంది. మనకు వాటర్ తక్కువ అనిపిస్తే ఇంకొన్ని వాటర్ వేసుకోవచ్చు. చూడండి, ఎల్లో కలర్లో వచ్చింది. ఇంకొంచెం ఎల్లో ఇష్ ఉంటే బాగుంటుందని చెప్పి ఇంకొంచెం కలర్ని నేనైతే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇందులో కూడా మనం లైట్ కలర్ కానీ ఇంకా డార్క్ కలర్ కానీ మనకి ఇష్టం వచ్చిన కలర్స్ మనం ఎక్కువ తక్కువ చేసుకుంటూ కలుపుకోవటానికైతే ఈజీగా ఉంటుంది.
మన చేత్తో మనం కలుపుకున్న కలర్స్తో మనం ముగ్గులు వేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మనది మనము. ఎందుకంటే బయట నుంచి కొనుక్కొచ్చే బదులు ఈ విధంగా మన దగ్గర ఉండే ఫుడ్ కలర్స్తో మనం రకరకాల కలర్స్ని తయారు చేసుకోవచ్చు. ఇసుకలో కూడా కొంతమంది అయితే కలుపుతూ ఉంటారట. నేనైతే ఇసుకలో ఎప్పుడూ కలపలేను. కాకపోతే ఇందులో కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు దిష్టి అనేది ఉండకుండా ఉండాలంటే ఇంటి బయట ముగ్గు వేసేటప్పుడు, అంటే ఈ కలర్స్లోనే అని కాకుండా ముగ్గు పిండిలో కూడా కొంచెం సాల్ట్ను వేసుకొని ముగ్గు వేసినట్టయితే మనకు నరదిష్టి అనేది కూడా ఉండకుండా ఉంటుంది. చూడండి, ఇందులో నేనైతే ఇంకో కలర్ కూడా వేసాను, గ్రీన్ కలరు. దాంట్లో కొన్ని వాటర్ వేస్తున్నాను. చూడండి, మనకు కొంచెం వాటర్ వేయగానే కలర్ ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే కనబడుతూ ఉంది. మనకి ఇంకొంచెం డార్క్ గ్రీన్ కావాలనుకుంటే ఇంకొంచెం కలర్ వేసుకోవచ్చు. లేదు చాలు ప్యారెట్ గ్రీన్ కావాలంటే ఇదే సరిపోతుంది. ఈ విధంగా మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ని ఒక్కొక్క ప్లేట్లో కొంచెం కొంచెం ముగ్గు పిండిని తీసుకొని కలిపితే సరిపోతుంది. నేనైతే ప్రస్తుతానికి 3 కలర్స్ అయితే కలుపుకున్నాను. తర్వాత ఇంకో రోజు ఇంకొన్ని కలర్స్ కలుపుకుందాంలే అని చెప్పేసి ఇవి ఆరిన తర్వాత కొంచెం ఆరబెట్టి ఇంకొక 3-4 కలర్స్ అయితే కలుపుకుంటాను. చూడండి, కలపగానే ఆ విధంగా వచ్చింది. కానీ ఆరిపోయిన తర్వాత మనం చూసుకున్నట్టయితే కొంచెం పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇది చూడండి, రెడ్ కలర్ కూడా కొంచెం వేసేసి దాంట్లో మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొన్ని వాటర్ని మిక్స్ చేసుకోవాలి. చాలా కొన్ని వాటర్ మిక్స్ చేసుకోవాలి, ఎక్కువగా వాటర్ అస్సలు వేయకూడదు. చూడండి, ఈ విధంగా ఫస్ట్ మొత్తం ఈ ముగ్గు పిండికి ఈ కలర్ మొత్తం కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఇది సంక్రాంతి పండగకి కానీ న్యూ ఇయర్కి కానీ చాలా ఉపయోగపడుతుంది కదా. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe Sathwika kitchen and vlogs. మీరు కూడా వీలుంటే ఈ విధంగా కలర్స్ అనేది కలుపుకొని మీరు మీ గుమ్మం ముందర వేసుకోవాలని చెప్పేసి అయితే నేనైతే కోరుకుంటున్నాను. మార్కెట్లో మనకు ఎంతో డబ్బులు పెట్టి కొనే బదులు ఈ విధంగా మనం ఇంట్లో ఉండే ఐటమ్స్తో, అంటే ఫుడ్ కలర్స్ ఎట్లాగూ ఖచ్చితంగా ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కదా, వాటితోనే మనం ప్రిపేర్ చేసుకున్నట్టయితే మనకు రేషన్ బియ్యం ఎలాగూ ఉంటాయి కాబట్టి తక్కువ డబ్బులతో ఎక్కువ కలర్స్ అనేది మనం కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఈ విధంగా 3 కలర్స్ అయితే కలుపుకున్నాను. ఇవి కలిపిన తర్వాత ఒక 1-2 అవర్స్ పాటు ఎండలో అయినా నీడలో అయినా ఆరబెట్టుకోవచ్చు. ఇంకా ఆ విధంగా ఆరబెట్టినట్టయితే చాలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఫస్ట్ మనకు రవ్వ మిక్సీ పట్టగానే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా వస్తుంది. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు ఖచ్చితంగా ఈ న్యూ ఇయర్ పండగని, సంక్రాంతి పండగని ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో జరుపుకోవాలని అయితే కోరుకుంటున్నాను. ఎప్పుడైనా మనం కలర్స్ కలిపేటప్పుడు లైట్ కలర్ని ముందుగా కలుపుకొని తర్వాత డార్క్ కలర్ కలుపుకున్నట్టయితే మనకు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.